మొక్కల వ్యాపారి success story. శివాపురం అనే గ్రామంలో రవీంద్ర మరియు నారాయణ అనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వారిద్దరూ అదే ఊరిలో nursery నడుపుతూ ఉండేవారు. ఆ nursery లో చాలా రకాల మొక్కలుండేవి. పండ్ల మొక్కలు, పూల మొక్కలు అమ్ముతూ ఉండేవారు. కాని వ్యాపారం మాత్రం అంతంతగానే సాగేది. వ్యాపారం నెమ్మదిగా సాగినా వారిద్దరిలో అన్యోన్యం మాత్రం చాలా ఉండేది. అందులో రవీంద్రకి కొంచెం దూకుడు ఎక్కువగా ఉండేది. నారాయణ మాత్రం ఓర్పుగా ఉండేవాడు. తన కుటుంబాన్ని కాని అన్నయ్యని కాని ఎవరైనా ఏమైనా అంటే రవీంద్రకి ముక్కు మీద కోపముండేది.
రే రవీంద్ర, నువ్వు కోపం తగ్గించుకోవాలరా. అన్నయ్య, నాకు అనవసరంగా ఎప్పుడూ కోపం రాదు. నన్నెవరైనా రెచ్చగొడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. అందులోనూ నిన్నెవరైనా ఏమన్నా అంటే నువ్వు ఊరుకుంటావేమో కానీ నేను అస్సలు ఊరుకోను. రేయ్, మనం వ్యాపారం చేసుకోవాలరా, అందరితో బాగుండాలి. ఏం వ్యాపారమో అన్నయ్య, ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు. వ్యాపారంలో ఓపిక ఉండాలిరా
అంటూ నారాయణ తమ్ముడికి సర్ది చెప్తూ ఉండేవాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు రౌడీ అక్కడికొచ్చాడు. ఆ టైంలో nursery లో రవీంద్ర లేడు.
ఎవరండి మీరు?
పోలీసులు క్రిమినల్ అంటారు, నా దగ్గర పనిచేసేవాళ్ళు అన్నా అంటారు, మా వీధిలో ఉన్నోళ్ళు రౌడీ అంటారు, కొంతమంది దుర్మార్గుడని కూడా అంటారు.
ఇంతకీ మీకు మాతో ఏం పని?
నాకు ఈ స్థలం కావాలబ్బా.
సారీ అండి, మేము ఈ స్థలం అమ్మట్లేదు.
నేను కూడా కొనాలని రాలేదులే.
అంటే మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
దీన్నే మా రౌడీ భాషలో కబ్జా అంటారు.
చూడండి సార్, మేము చిన్నవాళ్ళం సార్. ఈ భూమి మా నాన్న ఇచ్చాడు. ఆయన జ్ఞాపకార్థంగా ఈ nursery పెట్టుకున్నాను. ఇందులో ఉన్న ప్రతి మొక్క మా నాన్నని గుర్తు చేస్తూ ఉంటుంది.
నీకు విషయం చెప్పనా? నేను అడిగినప్పుడు ఇచ్చేస్తే నీ భూమే పోతుంది, ఎదురు తిరిగితే ప్రాణమే పోవచ్చు
అని చెప్పగానే నారాయణ చిన్నగా నవ్వాడు.
ఏంట్రా నేను మాట్లాడుతుంటే నీ కామెడీగా ఉందా? చంపేస్తా.
నాకు తమ్ముడున్నాడు సార్. వాడికి నేనంటే ప్రేమ, ఆహా పిచ్చి.
నా మీద ఈగ వాలినా వాడు తట్టుకోలేడు. అలాంటిది మీరొచ్చి నన్ను బెదిరించారని తెలిస్తే వద్దు సార్, అక్కడి దాకా వెళ్ళొద్దు
అని చెప్పడంతో ఆ రౌడీకి చాలా కోపమొచ్చింది.
చెప్తా చెప్తా
అనుకుని రౌడీ వెళ్ళిపోయాడు. ఈ విషయం నారాయణ రవీంద్రకి చెప్పలేదు. ఎప్పటిలాగే నారాయణ మరియు రవీంద్ర ఇద్దరూ nursery బాగానే నడుపుకుంటున్నారు. నారాయణ మార్కెట్లో ఎటువంటి కొత్త మొక్కలొచ్చినా వాటిని కొనేవాడు. ఎవరూ కొనకపోతే నారాయణ ఆ మొక్కలని తన ఇంటి ఆవరణలో పెంచుకునేవాడు.
ఎందుకన్నయ్య ఈ పనికిరాని మొక్కలన్నీ కొంటావు? ఇవెలాగూ అమ్ముడుపోవు, వాటిని నువ్వే ఇంట్లో పెంచుతావు. ఏంటో నీ పిచ్చి. రేయ్, పనికిమాలిన మొక్కలేంట్రా, అలా ఏం ఉండవు. ధర్మో రక్షిత రక్షిత అంటారు. అది కరెక్టో లేదో నాకు తెలియదు, కానీ నేను నమ్మేది మాత్రం ఒకటి, వృక్షో రక్షతి రక్షిత. చెట్లను మనం కాపాడితే ఆ చెట్లు మనల్నే కాదు, భూమి మొత్తాన్ని కాపాడతాయి. ఏంటో నీ పిచ్చి, నాకేం అర్థం కావట్లే. నేను చచ్చిపోతే నా సమాధి మొక్కల మధ్య ఉండాలి. ఏంటన్నయ్య ఆ మాటలు, సైలెంట్గా ఉండు
అంటూ రవీంద్ర నారాయణ మీద కోప్పడి వెళ్ళిపోయాడు. అలా జరుగుతుండగా ఇంకో పక్క నారాయణ తనకి భయపడకుండా పోవడం రౌడీ ఈగో హర్ట్ అయింది.
మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఆఫీసర్లు అందరూ నా దగ్గరికి సాయం కోసం వస్తారు. కానీ ఒక్కడు, ఒకే ఒక్కడు ఆఫ్టరాల్ పిచ్చి మొక్కలు అమ్మేవాడు నాకు భయపడలేదు. వాడిని వదలండ్రా.
అని అనుకుంటూ ఉన్నాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు నారాయణ మొక్కలు తీసుకుని బండి మీద రాత్రి వస్తుండగా ఆ రౌడీ కార్తో యాక్సిడెంట్ చేశారు. ఆ యాక్సిడెంట్లో నారాయణ చచ్చిపోయాడు. నారాయణ చనిపోవడానికి ఆ రౌడీయే కారణమని ఎవరికీ తెలియదు. నారాయణ చనిపోయాడు అనగానే రవీంద్రకి ఏం తోచలేదు. రవీంద్రని ఓదార్చడం ఆ ఊరి మొత్తానికి సాధ్యం కాలేదు. రవీంద్ర బ్రతికి ఉన్నాడే కాని ముఖంలో కళలేదు. జీవోత్సవంలా ఉన్నాడు. నారాయణ సమాధి ఆ nursery లోనే కట్టించాడు. ఆ మొక్కలన్నీ నారాయణ సమాధి చుట్టూ పెంచడం మొదలుపెట్టాడు. చనిపోయిన తర్వాత మొక్కల మధ్య ఉండాలని నారాయణ కోరికను రవీంద్ర తీర్చాడు. రవీంద్ర ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ రోజు సాయంత్రం ఆ nursery దగ్గరికి వెళ్ళేవాడు. ప్రతి మొక్క బాగోగులు చూసుకుంటూ ఆ మొక్కల్ని బాగా పెంచుతూ వాళ్ళ అన్న సమాధి దగ్గర కూర్చుని జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఉండేవాడు. ఆ nursery లో ఉంటే వాళ్ళ అన్న తనతోనే ఉన్నాడు అన్న ఫీలింగ్ వచ్చేది. ఇలా జరుగుతూనే ఉంది. ఇలా జరుగుతూ ఉండగా కొన్ని రోజులకి ఆ రౌడీ అక్కడికొచ్చాడు.
రౌడీ అక్కడికి వచ్చినప్పుడు రవీంద్ర వాళ్ళ అన్న సమాధి దగ్గర కూర్చొనున్నాడు. రవీంద్ర రౌడీని చూశాడు.
చెప్పండి, ఏం కావాలి?
మీ అన్నయ్య గారు పోవడం చాలా బాధగా ఉందయ్యా. మీ అన్నయ్య నాకు చాలా మంచి స్నేహితుడు, బహుశా నీకు తెలీదేమోలే.
మా అన్నయ్యకి నాకు తెలియని బంధువులు స్నేహితులు ఎవరు లేరే.
అంటే అది
అంటూ ఏం చెప్పాలో తెలియని స్థితిలో నీళ్లు నమలసాగాడు.
ఇంతకీ మీరెందుకు వచ్చారు?
ఏం లేదు, నిన్ను పరామర్శించిపోదామని వచ్చాను. నీకేం కావాలన్నా సరే మీ అన్నయ్య స్థానంలో నేనున్నానని మర్చిపోకు.
నీ మాటల్లో పరామర్శ ఉందేమో కానీ నీ కళ్ళల్లో నిజాయితీ లేదు. నీ కళ్ళు దేనికోసమో వెతుకుతున్నాయి.
అదేం లేదే.
ఏదైనా కానీ ఇక్కడ వరకు వచ్చినందుకు చాలా thanks.
గుర్తొచ్చింది, నువ్వేమనుకోపోతే ఒక విషయం.
పర్లేదు, చెప్పండి.
మీ అన్నయ్య ఈ స్థలం నాకు ఇస్తా అన్నాడు.
అవునా?
అవును, ఈ విషయం నీతో చెప్పేసరికే పాపం ఆయన కాలం చేశారు.
మరి ఈ మొక్కలు ఏం చేద్దామని చెప్పాడు?
ఓ ఇవా, మొక్కలు దేంట్లే పారేద్దాం అన్నాడు. ఆ మొక్కలకు డబ్బులు నేనే ఇచ్చానులే.
అని చెప్పగానే రవీంద్రకి అనుమానమొచ్చింది.
మా అన్నయ్య మొక్కలు పారేద్దామన్నాడా? ఈ మాట అనడానికి ఆస్కారమే లేదే.
అని మనసులో ఆలోచించుకుంటూ ఉన్నాడు.
సరే బాబు, నేను రేపొచ్చి మాట్లాడతాను.
అని చెప్పి ఆ రౌడీ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే రవీంద్రకి చాలా ఆలోచనలు కలిగాయి. అన్నయ్య యాక్సిడెంట్లో చనిపోవడం, ఎప్పుడు అక్కడ రాని ఒక రౌడీ అక్కడికి రావడం, మొక్కల గురించి అన్నయ్య అలా చెప్పాడు అని చెప్పడంతో రవీంద్రకి అనుమానం మొదలైంది. తనకి తెలియకుండా అన్నయ్య ఏదో దాచాడని, ఏదో జరిగిందని తెలుసుకున్నాడు. తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని అందర్నీ అన్నయ్య గురించి అడిగాడు. అలా అడుగుతూ అడుగుతూ ఉండగా రవీంద్ర ఆ nursery దగ్గరలో ఉన్న కిరాణా కొట్టు కమల దగ్గరికి వెళ్ళాడు. ఏంటి రవీంద్ర ఇలా వచ్చావ్?
కమల, నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏంటి బాబూ? అని అడగడంతో రవీంద్ర ఆ రౌడీ గురించి చెప్పాడు.
వాడికి అన్నయ్యకి ఏమైనా గొడవలున్నాయా?
అన్నయ్య ఎవరితో గొడవలు పెట్టుకునే మనిషి కాదు. కాని ఒకరోజు ఆ రౌడీ మీరు లేనప్పుడు అన్నయ్య దగ్గరకొచ్చాడు.
అన్నయ్య దగ్గరికి వచ్చాడా?